యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆలేరు రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని గురువారం రోజున ఆలేరు రెవెన్యూ డివిజన్ సాధన పోరాట కమిటీ ఆధ్వర్యంలో బంద్కు పిలుపిచ్చారు. బంద్ సంపూర్ణ మద్దతు తెలిపిన వ్యాపారస్తులు, విద్యా సంస్థలు. ఈ సందర్భంగా పసుపునూరి వీరేశం అఖిలపక్ష కమిటీ కన్వీనర్ మాట్లాడుతూ, గతంలో ఆలేరు రెవెన్యూ డివిజన్గా ఏర్పడుతుందని ఎమ్మెల్యే ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందేనని, కానీ నేటికి కార్యరూపం దాల్చలేదని, ఇప్పటికైనా రెవెన్యూ డివిజన్ ఏర్పాటు విషయంలో ఎమ్మెల్యే తన వైఖరి స్పష్టం చేయాలని అన్నారు.
ఆలేరు రెవెన్యూ డివిజన్ పట్ల ఎమ్మెల్యే గారి నిర్లక్ష్య వైఖరి నశించాలా? ఆలేరు రెవెన్యూ డివిజన్ పట్ల ఆలేరు ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి. అఖిల పక్షాల ఐక్యత, అఖిల పక్షాల జయప్రదం చేయండి.
బంద్ను జయప్రదం చేయండి. ఈరోజు ఆలేరు బంద్ను నశించాలి. ఆలేరు డివిజన్ పట్ల ఎమ్మెల్యే నిర్లక్ష్య వైఖరి.
నినాదు నీరు ఏం చెప్తున్నారు?
ఈరోజు ఆలేరు పట్టణ బంద్ పిలిపి పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని వ్యాపార సంస్థలు మరియు విద్యా సంస్థలు, తర్వాత బ్యాంకులు కూడా సహకరించడం జరిగింది. బంద్ పూర్తిగా వంద శాతం విజయవంతమైంది. ఈ బంద్కు సహకరించిన వారికి మా అఖిలపక్ష కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఆలేరు అభివృద్ధి జరగాలంటే రెవెన్యూ డివిజన్ తప్ప వేరే అవకాశమే లేదు. అదేవిధంగా గత మూడు సంవత్సరాల నుంచి కూడా రెవెన్యూ డివిజన్ కోసం అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు చేస్తున్నాము. ర్యాలీలు, ధర్నాలు, బంద్లు, రౌండ్ టేబుల్ సమావేశాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాము. దీని మీద ఎమ్మెల్యే గారు గత రెండు సంవత్సరాల క్రితము జూన్ నాలుగో తేదీ ఆలేరు స్థానిక గెస్ట్ హౌస్ లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి త్వరలో రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. మరి ఇంతవరకు దీనికి ప్రభుత్వం సంబంధించిన ప్రకటన రాలేదు, అమలు కాలేదు. అదేవిధంగా గత నెల రోజుల్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఐదు డివిజన్లు ప్రకటించడం జరిగింది. మరి ఐదు డివిజన్లో ఆలేరు లేకపోవడం శోచనము. ఈ ఆలేరు రెవెన్యూ డివిజన్ ప్రకటించకపోవడము మన ఎమ్మెల్యే గారిది, స్థానిక బీఆర్ఎస్ పార్టీది నిర్లక్ష్య వైఖరి. ఈ నిర్లక్ష్య వైఖరిని మేము అఖిలపక్ష కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా ఆలేరు అసెంబ్లీలో ఉండే, అసెంబ్లీ కేంద్రంలో ఉండే ప్రభుత్వ కార్యాలయాలు ఒకదాని తర్వాత ఒకటి యాదగిరిగుట్ట తరలిపోతున్నాయి. అదేవిధంగా sub register office, C I office, తర్వాత మెడికల్ కాలేజు, ఆర్అండ్బి ఆఫీసు ఒకదాని తర్వాత యాదగిరిగుట్ట తరలిపోతున్నాయి. మరి ఈ రకంగా తరలిపోతే రేపు జరగబోయే రెండు వేల ఇరవై ఆరులో డీలిమిటేషన్ లో ఆలేరు అసెంబ్లీ కోల్పోయే ప్రమాదం ఉంది. మరి అదేవిధంగా ఆలేరు నుంచి ఎమ్మెల్యే గారు గెలిచి ఆలేరును పూర్తిగా అంధకారంలో నెట్టేస్తున్నారు. ఇవాళ ఎమ్మెల్యే వైఖరిని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, స్థానిక బీఆర్ఎస్ పార్టీ వారు వెంటనే స్పందించి ఆలేరు రెవెన్యూ డివిజన్ సంబంధించిన ప్రభుత్వ ప్రకటనను సీఎం కేసీఆర్ దగ్గరికి తీసుకెళ్లి వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలియపరుస్తున్నాము.